కళాగలకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే అంశంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని డెబ్బై ఆరేళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు కడుతున్నటువంటి వికలాంగుల సమాజానికి కూడా స్థానిక సంస్థల నుంచి మొదలు పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుడు ఈ రోజు దిగ్బంధం చేయడం జరిగింది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వికలాంగు ఈ తెలిసిన నెలకే ఆరు వేలు చేస్తానని చెప్పారు ఏంటి వరకు కూడా వికలాంగల లో పెట్టలేదు ముఖ్యమంత్రిగా గారు నెట్టి ఏం నెలలు కలుస్తున్నా ఈ ముఖ్యమంత్రి వికలాంగుల సమాజానికి ఏం పెట్టలేదు వికలాంగుల సమాజం ఏం కోరుతుందంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగుల బ్యాఖలా వెంటనే ఈ రాష్ట్రంలో భర్తీ చేయాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా కళాకారులందరూ కూడా ఆర్వీల కృషన్ ని తక్షణమే ఇవ్వాలని చెప్పేసి భారత కళాకారుల కుల ప్రదర్శన చేస్తే ఈ రోజు వరంగల్ ఖమ్మం రోడ్డు దిగ్బంధం చేయడం జరిగింది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం అట్టడుగు నుండి దుర్బర జీవితాలు కట్టడం మా వికలాంగుల సమాజం పట్ల మీరు అనుసరిస్తున్న విధానాన్ని మేము భారత కళాకారుల కుల ప్రదర్శన చేస్తే రాష్ట్ర కమిటీ పక్షాల పూర్తి స్థాయిలో పంపబడుతూ ఇవాళ వికలాంగ వికలాంగులు పత్తు జీవుడు అంటూ పాఠశాల మెట్ల కలిగిన మా వికలాంగులు పీజీలు పిహెచ్లు చేసి ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీద ఉద్యమించాల్సిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా కొత్త విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్రంలో వెంటనే వికలాంగుల పెట్రోల్ ఉద్యోగాలు అన్నింటిగా భర్తీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం దాంతో పాటు ఆసరా విసు మా వికలాంగుల సోదరులందరికీ కూడా ఆసరా మా వికలాంగల సోదరులందరికీ కూడా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలు కనుక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించే అంశం మీద చర్చ జరగకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ పోలీస్ నిర్బంధాలకు పోలీస్ అరెస్టులకు కూడా భయపడే ప్రసక్త లేదు కావో రేవో ఈ ప్రభుత్వం మీద మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారిని హెచ్చరించి హెచ్చరిస్తూ భారత వికలాంగుల అక్రోపర్ ఎలక్షన్ తర్వాత ఒకటే కోరుతున్నాం పంచాయతీ నుంచి పార్లమెంట్ ఒక రాజకీయ నిర్వహణ కల్పించాలి వికలాంగుల బ్యాక్ ఉద్యోగాల భర్తీ చేయాలి వికలాంగులకు వికలాంగుల కూడా ఇల్లు నిర్మించాలి వికలాంగుల సమస్యల మీద ముఖ్యమంత్రి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే అసెంబ్లీలో వికలాంగుల సమస్యల మీద ఖచ్చితంగా చర్చ జరపాలని చెప్పేసి భారత వికలాంగుల కోసం తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం కలిసి ఏం నెలైనా ముఖ్యమంత్రి గారు విస్మరించారు కాబట్టి ఇలా వికలాంగుల సమాజం రోడ్ల ఎక్కేటటువంటి దౌర్భాగ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నాం వికలాంగులు వికలాంగులు వివాహం చేసుకుంటే పది లక్షల రూపాయలు అని మేము కోరుతున్నాం సకలాంగుల విషయంలో కళ్యాణ లక్ష్మణ్ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మా వికలాంగులకు సంబంధించి మాత్రం విస్మరిస్తున్నారు నూతన జిల్లా కేంద్రాలలో వికలాంగుల రాష్ట్రం లేక వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏదైనప్పుడు కూడా శాంతిత మార్గాలను మేము డిమాండ్ చేస్తున్నాం పెన్షన్ పెంచేంత వరకు కూడా రేవంత్ రెడ్డి ఆరోపణలు చేసుకుంటాం జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలోనే సమస్య రాజకీయ కల్పించాలి వికలాంగుల పెన్షన్ ఆర్వే చేయాలని చెప్పేసి కూడా సంవత్సర ముఖ్యమంత్రి